వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం 1000 సహస్రం. 2 నిలువు ఒకప్పటి ఢిల్లీ నగరం పేరు, కౌరవుల రాజధాని హస్తినా. 10 అడ్డం దశరథుడి వియ్యంకుడు జనకుడు. 11 నిలువు పోగు రాశి కుప్ప. 10 నిలువు పరశురాముడి తండ్రి జమదగ్ని. 19 అడ్డం మోసం దగ. 7 నిలువు ప్రాయం ఈడు. 7 అడ్డం త్యాగం ఈవి. 3 నిలువు వజ్రాయుధం పవి. 3 అడ్డం అవమానం పరాభవం. 4 నిలువు ఒక నక్షత్రం భరణి. 12 అడ్డం కెంపు మాణిక్యం. 13 నిలువు తలకిందులుగా బతకనేర్చిన తనం లౌక్యం, రివర్స్లో రాయాలి. 16 అడ్డం ఈ లోకానికి చెందినది లౌకికం. 5 నిలువు బీభత్సరసం భయంకరం భయానకం. 14 అడ్డం తల తెగిన మనవి. మనవిలో మొదటి అక్షరం తీసేయగా మిగిలేది నవి. 9 నిలువు అమ్మవారు దేవి. 8 అడ్డం సూర్యకాంతంతో ఈవిడ గయ్యాళి జోడి ఛాయాదేవి. 6 నిలువు కర్ణం చెవి. 17 నిలువు ఒక రకం వీణ కిన్నెర.
25 అడ్డం వెల్లువ, వరద. 26 నిలువు గట్టు, దరి. 30 అడ్డం సన్నని పొడవాటి రెమ్మ, రివట. 31 నిలువు అసలు కన్నా ఇది ముద్దంటారు, వడ్డీ. 18 నిలువు 30 నిమిషాలు, అరగంట. 22 అడ్డం ఖైదు, చెర. 25 నిలువు వర్ష సమయంలో పడే మంచురాళ్ళు, వడగళ్ళు. 36 అడ్డం నయనాలు, కళ్ళు. 34 అడ్డం చుబుకం, గడ్డం. 29 అడ్డం నౌక, ఓడ. 12 నిలువు పరివర్తన, మార్పు. 15 అడ్డం జోడింపు, చేర్పు. 15 నిలువు బియ్యం చెరగడానికి ఉపయోగించేది, చేట. 20 అడ్డం దుర్గం, కోట. 20 నిలువు 100 లక్షలు, కోటి. 23 అడ్డం ప్రతాపం, ఉద్ధృతి, ధాటి. 23 నిలువు నివాసం, క్షేత్రం, ధామం. 27 అడ్డం ఊరు, గ్రామం. 27 నిలువు శునకం, గ్రామసింహం. 32 అడ్డం పిపీలికం, చీమ. 39 అడ్డం దప్పిక, దాహం. 39 నిలువు ఎడమవైపు, దాపల. 47 అడ్డం విష్ణుమూర్తి, లక్ష్మీపతి. 42 నిలువు మీనం, చేప. 35 అడ్డం గద్దె, సింహాసనం. 33 నిలువు చివర్లు, అంచులు, కొసలు. 33 అడ్డం ఇంకొంచెం, మరికొంచెం అని రాబట్టేది, కొసరు. 28 నిలువు చట్టం, శాసనం.
37 నిలువు భవంతి లోపల, భవనంలో. 41 అడ్డం ఉప్పు, లవణం. 41 నిలువు తెలుగు రిధం, లయ. 44 అడ్డం పారిపోవడం, పలాయనం. 45 నిలువు లబ్ధి, ఆదాయం, లాభం. 36 నిలువు ఇంటి నిర్మాణంలో ఉపయోగించే కొయ్య, కలప. 40 అడ్డం భూమి, అవని, నేల లేదా ఇలా అని కూడా రాయొచ్చు. 49 అడ్డం ఇదివరకు, గతంలో, లోగడ. 46 నిలువు సౌధం, మేడ. 38 అడ్డం ఉత్తరంలో 50%. ఉత్తరం అనగా లేఖ, లేఖలో మొదటి సగం లే. 43 అడ్డం అడ్డం 38తో మగువ, అడ్డం 38 లే, మగువ అనగా లేమ, కాబట్టి 43 అడ్డం మా అవుతుంది. 48 అడ్డం అడ్డం 43తో యంత్రం, అడ్డం 43 మా, యంత్రం అనగా మర. ఇక మిగిలిపోయింది 21 అడ్డం సగం అమాత్యుడు. అమాత్యుడు అనగా మంత్రి, రెండక్షరాల పదం, దానిలో సగం మం. నేను మొదటి సగం రాస్తున్నాను, రెండో సగం అయినా కూడా రాసుకోవచ్చు. 24 అడ్డం సగం హిమం. ఇక్కడ హిమం అనేది రెండక్షరాల పదం, దానిలో మొదటి సగం హి లేదా రెండవ సగం మం రాసుకోవచ్చు. లేదంటే ఇంకో అర్థం వచ్చే పదం, అదే అర్థం వచ్చే ఇంకో పదం మంచు, దానిలో కూడా మొదటి సగం మం లేదా చివరి సగం చు రాసుకోవచ్చు. నేను హీ రాస్తున్నాను, హిమంలో హీ రాస్తున్నాను. సో ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.